గంగా నది భారతదేశంలోనే అతి పొడవైన నది, హిందువుల పవిత్ర నది. ఏ నదికి లేని ప్రత్యేకత ఒక్క గంగా నదికే ఉంది. గంగా ఒక్క నది కాదు, నదుల కలయిక. భారతదేశం ఆర్థిక వ్యవస్థ, చరిత్ర, సంస్కృతి గంగా నదితో ముడిపడి ఉన్నాయి. గంగా నది పుట్టుక, గమ్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గంగా నదిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. భౌతికంగాను మెటాఫిజికల్ గాను గంగా నది ప్రపంచానికి రెండు విభిన్న సంస్కృతులను సూచిస్తుంది. భారతీయులకు గంగానదితో ఎప్పటి నుంచో అనుబంధం పెనవేసుకుపోయింది. హిందువులు గంగానదిని ఎంతో పవిత్రంగా పూజిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే హిందువుల మత విశ్వాసాలకు, స్వచ్ఛతకు గంగానది ప్రధాన సూచిక. వేదాల్లో ఒకటైన ఋగ్వేదంలోని నదీ స్తుతిలో తూర్పు నుంచి పశ్చిమానికి ఉన్న నదుల పేర్లు ప్రస్తావించబడింది. వాటిలో గంగానది పేరు కూడా ఉంది. పురాతన ఆర్యయుగంలో సరస్వతి, సింధు నదులకు ఎక్కువ ప్రాధాన్యం ఉండేది. అయితే వేదాల కాలం నుంచి గంగానది ప్రాధాన్యత పెరిగింది. గంగానదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే గంగానది పుట్టుక కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. గంగా ప్రపంచంలోనే మూడవ అతి పెద్ద నది. అలకనంద, భాగీరథి అనే రెండు నదులు ఉత్తరాఖండ్లోని దేవప్రయాగ వద్ద కలుస్తాయి. ఈ పవిత్ర సంగమాన్నే గంగానది అని పిలుస్తారు. భాగీరథి నది ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వతాల్లో గంగోత్రి ఆలయానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న గోముఖ్ హిమానీ నదం నుంచి ప్రారంభమవుతుంది. ఇది సముద్ర మట్టానికి ఆరు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తులో రిషికేశ్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎగువన ఉన్న టెహ్రీ డ్యాం కారణంగా ఈ నదిలో నీటి మట్టం తక్కువగా ఉంటుంది. అలాగే డ్యాం నుంచి నీటి విడుదల ఆధారంగా నీటి పరిమాణం హెచ్చుతగ్గులకు లోనవుతుంది. ఈ నదికి ప్రాచీన రాజు భాగీరథుడి పేరు పెట్టారు. పురాణాల ప్రకారం భాగీరథుని అరవై వేల మంది పూర్వీకులు కపిల మహర్షి శాపం వల్ల మరణిస్తారు. వారి మోక్షానికి గంగా నీరు అవసరం కాబట్టి భాగీరథుడు కఠినమైన తపస్సు చేసి గంగానదిని భూమికి తీసుకువచ్చాడని చెబుతారు. నూట తొంభై కిలోమీటర్ల పొడవుండే అలకనందా నది సతోపంత హిమానీ నదం నుంచి ఉద్భవించింది. నాలుగు ప్రధాన ఉపనదులైన దౌలిగంగా, నందాకిని, పిండర్, మందాకిని నదులు భగీరథితో సంగమించే ముందు అలకనందతో కలుస్తాయి. అందుకే అలకనందను ఐదు నదుల పవిత్ర సంగమంగా పిలుస్తారు. మామూలుగా నదుల నీళ్లు ఒకేలా ఉంటాయి, నీళ్లకు రంగుండదు. కానీ ఈ రెండు నదుల్లోని నీళ్లు రెండు వేర్వేరు రంగుల్లో ఉంటాయి, వేర్వేరు లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ రంగుల్ని బట్టి ఏ నది అన్నది ఇట్టే తెలుసుకోవచ్చు. భాగీరథి నది ఆకుపచ్చ రంగులో, అలకనంద నది గోధుమ రంగులో ఉంటాయి. అలా గంగోత్రి నుంచి భగీరథి, బద్రీనాథ్ నుంచి అలకనంద నదులు దేవప్రయాగ వద్ద కలుస్తాయి. అక్కడి నుంచి దీన్ని గంగా అంటారు. అలా కొంత దూరం హిమాలయాల్లో ప్రవహించిన ఈ నది హరిద్వారం వద్ద మైదాన ప్రాంతంలో ప్రవేశిస్తుంది. మైదానాల్లో ప్రవహించే మార్గంలో గంగా నదితో కోసి, గోమతి, షోనా వంటి ఉపనదులు కలుస్తాయి. అన్నిటికంటే పెద్దదైన యమునా నది అలహాబాదులోని ప్రయాగ వద్ద గంగా నదితో కలుస్తుంది. అలహాబాద్ తర్వాత మరెన్నో నదులతో కలిసి గంగా నది మహాప్రవాహంగా మారుతుంది. అక్కడి నుంచి గంగా నది చీలిక ప్రారంభమవుతుంది. ఈ నది ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ పరక్కా ప్రాజెక్టు వద్ద రెండు పాయలుగా విడిపోతుంది. ఒక పాయ పశ్చిమ బెంగాల్లోని కోల్కతా నగరంలో ప్రవేశిస్తుంది. దీన్ని హుగ్లీ నది అంటారు. అలాగే రెండో పాయ బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తుంది. దీన్ని పద్మా నది అని అంటారు. బంగ్లాదేశ్లోకి ప్రవేశించిన పద్మా నది గొలుండు వద్ద జమునా నదితో కలిసి మేఘనా నదిగా ప్రవహిస్తూ డాకిన్ షా బాజ్పూర్ వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది మన దేశంలోనే అధిక నీటి పరిమాణంతో ప్రవహించే రెండో అతి పెద్ద నది. ఇది భారతదేశ విస్తీర్ణంలో ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం భూభాగాన్ని పరీవాహక ప్రాంతంగా కలిగి ఉంది. ఈ నది పరీవాహక ప్రాంతంలో సుమారు నలభై కోట్ల జనాభా నివసిస్తున్నారు. రెండు వేల ఎనిమిది నవంబరు నాలుగున గంగా నదిని జాతీయ నదిగా ప్రకటించారు. గంగా జలం ఎన్ని రోజులైనా స్వచ్ఛంగా ఉంటుంది. గంగా నది రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్ల సుదీర్ఘ ప్రవాహంలో ఎన్నో మూలికలను గ్రహిస్తుంది. అంతటి పవిత్రమైన గంగా నది ఇప్పుడు కాలుష్య కోరల్లో చిక్కుకుంది. ఇది గంగా నది ప్రస్థానం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.